Ayansh వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది, దానికోసం వెళ్ళాము. మేము స్కూల్కి రెగ్యులర్గానే వెళ్తూ ఉంటాము. అయినా కానీ మా స్కూల్ చూడు ఎలా ఉందో, ఇక్కడ ఇది ఉంది, అక్కడ అది ఉంది అని చెప్పి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే ఇది మా స్కూలు, సో మా మమ్మీ డాడీకి చూపిస్తున్నాను అని వాళ్ళకి ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా. అప్పుడే Ayansh ఎల్కేజీ అయిపోయింది, ఎంత ఫాస్ట్గా పెరిగిపోతున్నారు. లాస్ట్ ఇయర్ వీడియోస్ చూస్తే Ayansh ఎంత చిన్నగా ఉన్నాడో అప్పుడే అంత పెద్దగా అయిపోయాడా అనిపిస్తుంది.
I ice cream.
So parents ముందు వాళ్ళకి ఒక చిన్న ఎగ్జామ్లా కండక్ట్ చేశారనమాట. ఓరల్గాను అండ్ కొన్ని మ్యాథ్స్ అలాగా ఎగ్జామ్లా కండక్ట్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది Ayanshకి అడిషన్స్ కూడా వచ్చు అని. జనరల్గా హోంవర్క్లో ఎప్పుడూ అడిషన్స్ ఇవ్వలేదు. సో నేనైతే ఫుల్ షాక్ అయ్యాను వాడు అడిషన్స్ చేస్తుంటే.
Eleven.
Right answer.
Eleven.
Ayansh report card చూసి వాళ్ళ డాడీ రియాక్షన్ ఎలా ఉందో నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను.